హాయ్ మదత్త.
ఏం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నావు?
దోశ.
దోశలోకి ఏ చట్నీ తింటావు రెగ్యులర్గా?
పల్లి చట్నీ.
పల్లీ చట్నీ తిని తిని బోర్ కొట్టలేదా?
బోర్డు కొట్టింది.
స్పెషల్గా ఏ చట్నీ చేయను?
dosakayachutney.
ఓకే.
మెల్లగా కరగని రెండు మనసుల దూరం,
చల్లగా తెరవని కొంటి తలుపుల ద్వారం,
వలపు వాన దారాలే పంపుతున్నది ఆకాశం.
చినుకు పూల హారాలే అల్లుతున్నది మన కోసం.
తడిపి తడిపి తనతో నడిపి హరివిల్లును వంతెన వేసిన శుభవేళ. ఈ వర్షం సాక్షిగా తెలపని.
జోషి, dosakayachutney అడిగావు కదా, నీకోసం అది చేయకుండా ఉంటానా? చేసేసా. ఎట్లా ఉంది?
Super.
Thank you.